మనము ఈరోజు శూలిని మహాదుర్గాదేవి శాబర మంత్రాన్ని మన కాళికామాత ఆశ్రమం నుండి మరి చూడడం జరుగుతుంది. ఈ శాబర మంత్రం శూలిని మహాదుర్గాదేవి మంత్రాన్ని నేర్చుకోవడం ద్వారా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు లభించాయి. ఎన్ని రకాల దుష్టశక్తి ప్రభావాలున్నా, చెడు ప్రయోగాలు చేసినా, నరమానవులు మరి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా కానీ వాళ్ళని అన్ని విధాలు కూడా క్షీణింపజేసి ఈ మంత్రం ప్రయోగించినట్లయితే సర్వనాశనం అయిపోతారు. మన దరిదాపులు కూడా రారు. మనం అంటేనే వాళ్ళ కళలో భయపడేటట్టుగా అమ్మవారు శూలిని దుర్గాదేవి త్రిశూలంతో పొడిచి గండకత్తెరతో ఒత్తి పెట్టడం జరుగుతుంది. ఇది మహా అద్భుతమైనటువంటి మంత్రం అండి. ఈ మంత్రాన్ని ఒకసారి మనం చూద్దాము. ఈ మంత్రం నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మా గురువుగారి సమక్షంలో మా ఆశ్రమానికి వస్తే మేమే నేర్పించడం జరుగుతుంది. దీని విధి విధానాలు దాచడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినాకనే చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రం నేర్చుకోవాలనుకునే సాధక ప్రియులు 21,000 రూపాయలు మాకు ఇచ్చినట్లయితే ఈ మంత్రాన్ని మీకు ఉపదేశించి చాలా అద్భుతంగా పనిచేసే విధానంగా కూడా మీకు నేర్పించడం జరుగుతుంది. తపస్సు పెట్టడం జరుగుతుంది. పారే గంగాజలంలో ఈ మంత్రాన్ని ఉపదేశించి మీకు నేర్పడం జరుగుతుంది. ఒకసారి ఈ మంత్రం చూద్దాం. ఓం నమో భగవతే జ్వల జ్వల శూలిని దేవదత్తం అంటే దేవదత్తం అనే కాడ ఏం చేయాలన్నది మేము దాయడం జరుగుతుంది. ఓం నమో భగవతే జ్వల జ్వల బాధిత సకల దుష్టగ్రహం నాశాయ నాశాయ హం హ్రీం క్రోం శ్రీం శ్రీం బ్లాం హం హ్రీం క్రోం హుం ఫట్ స్వహ. ఓం హ్రాం దుం జ్వల జ్వల ప్రతిశ్రియా శూలిని దుర్గాదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం హ్రూం శ్రీం శ్రీం శూలిని బం బం జ్వాల జ్వాల దహ దహ చం చం దుమ్ దుమ్ గేం గేం దుర్గా దుర్గి ఫట్ ఫట్ స్వహ. ఓం నమో ఆది పరంజ్యోతి అంతర్నివాసాయ మహాకాశ స్వరూపాయ అనంతకోటి మహామండలే మండిత ప్రకాశ తేజోమాయాయ అనంత విద్వవిలాసాయ అనంత బ్రహ్మాండ భండోదారాయ అనంత కళ్యాణ గుణామృత వాక్సుత భూషణాయ మమ హృదయాంతార నివాసాత్మను మహాకాలే దరితాయ క్షం బ్రాం బ్రీం బ్రూం బ్రం బ్రం ప్రబ్రహ్మాయ మహారాజ సభ విద్యుత్ సభ సర్వసభాయం స్థితి ప్రజ్ఞం మమ వశం కురు కురు సర్వేషం శత్రువిధీనాం దివ్యం స్తంభనం కురు కురు అనంత మహాశక్తి సంయుక్త ముక్తి స్వరూపాయ మను సర్వాభీష్ట ఫలప్రదాయ మమ సకల సిద్ధి కురు కురు సర్వనాథాయ నమో నమః స్వహ. ఓం దుర్గాదేవచ్చ విద్మహే ఓం దుష్టారిష్టాయ ధీమహి ఓం తన్నోహతుం ప్రచోదయతు ఓం సర్వనోజతం ఓం విశ్వరూపాయ విద్మహే విరాట్ రూపాయ ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. పరం రజపిత సహోదయం ఓం ప్రతిక్రియాశన విద్మహే ఓం ప్రతిశూలినై చ ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. ప్రాజ్యోతిషం హోదిశ్వం హోదిశ్వం విద్మహేం ఓం అమృత భాంభవే ధీమహి తన్నో దుర్గా ప్రచోదయా. ప్రరంజిత హోం ఫట్ స్వాహ. ఈ అద్భుతమైనటువంటి శాబర మంత్రాన్ని మీరు నేర్చుకోవడం ద్వారా చాలా అద్భుతమైన ఫలితాలే మీకు రావడం జరుగుతుందండి. ఈ అద్భుతమైన ఫలితాలను చూడాలనుకున్న వాళ్ళు చాలా అద్భుతంగా మీరు నేర్చుకొని చాలా వరకు కూడా మరి ప్రయత్నం చేసుకోవచ్చు. ఓం నమః శివాయ.